జర్నలిస్టులపై తెలంగాణ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను తక్షణమే ఎత్తివేయాలని, జర్నలిస్టులు దొంతు రమేష్, పరిపూర్ణాచారి, సుధీర్ల అక్రమ అరెస్టులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఎన్టీవీలో ప్రసారమైన వార్తకు వృత్తిలో భాగంగా పనిచేస్తున్న జర్నలిస్టులను కాదని, దానికి పూర్తి బాధ్యత యజమాన్యం, ఎడిటర్లదేనని అన్నారు. జర్నలిస్టుల బాధ్యత ఏమాత్రం కాదని, ఇదే విషయం సిట్తో దర్యాప్తు చేస్తున్న పోలీసులు గమనించాలన్నారు. ఎన్టీవీలో ప్రసారమైన వార్తకు బాధ్యులుగా యజమాన్యంపై చర్య తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దొంతు రమేష్ గారు, పరిపూర్ణాచారి గారు, సుధీర్ గారిని తెలంగాణ రాష్ట్ర పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా, అదేవిధంగా ఇలా జర్నలిస్టుల వ్యక్తిగత హక్కులను హరించే విధంగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉన్న ఫలంగా కుటుంబంతో ఇతర ప్రాంతాలకు వెళ్తున్నటువంటి జర్నలిస్టులను అడ్డుకొని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేయడం ప్రభుత్వానికి తగదు. ఒకవేళ చట్టబద్ధంగా చర్యలు తీసుకోదలుచుకుంటే కొంత సమయం ఎక్కువ తీసుకున్న సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి దాని వెనుక ఉన్న అసలు దోషులు ఎవరు, అదేవిధంగా ఆ ప్రసారం రావడానికి కారణం ఎవరు, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఆ కథనాలను అల్లారు, ఆ వార్త ఎవరి సమాచారం ఎక్కడికి వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం సిట్టు వేసింది కాబట్టి ఆ సిట్టు ద్వారా సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. మేము మహిళా ఐఏఎస్ అధికారులను వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా టీవీలో వచ్చినటువంటి, ఎన్టీవీలో వచ్చినటువంటి ప్రసారాలను మేము 100% సమర్థించడం లేదు. ఇవాళ అది నిజంగా దానికి పూర్తి బాధ్యత ఎన్టీవీ యాజమాన్యానిదే. అదేవిధంగా ఎన్టీవీతో పాటు ఎవరైతే సోషల్ మీడియాలో అదేవిధంగా కొంతమంది దాన్ని పదే పదే ట్రోల్ చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఆ యజమాన్యాల మీద చర్యలు తీసుకోండి. కానీ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగుల మీద, జర్నలిస్టుల మీద, సీనియర్ జర్నలిస్టుల మీద ఇలా ఉన్న ఫలంగా ఒకరిని ఒక మధ్యరాత్రి కాడ అరెస్ట్ చేయడం, ఒకరిని ఫ్యామిలీతో పోతుంటే ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేయడం, ఇంకొకరిని ఇలా నోటీసులు ఇచ్చి ఇలా మళ్ళీ అరెస్ట్ చేయడానికి ప్రయత్నించడం. వాళ్ళు ఏమన్నా సంఘ విద్రోహ శక్తులు కాదు, లేకపోతే వాళ్ళు ఎక్కడనో దాక్కునేటోళ్ళు కాదు, లేకపోతే ఇవాళ వందల వేల కోట్ల రూపాయలు సంపాదించి విదేశాలకు పారిపోయి వాళ్ళ పక్క దేశాల్లో దాచుకుంటున్నటువంటి దోపిడీ మూట కూడా కాదు. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసేటువంటి జర్నలిస్టులు, ప్రజా సమస్యలను నిత్యం ఇలా ఈ సమాజానికి వినిపించేటువంటి సీనియర్ జర్నలిస్టు. గతంలో వాళ్ళు ఇలా దొంతు రమేష్ గారు కానీ, పరిపూర్ణాచారి కానీ, సుధీర్ గారు కానీ తెలంగాణ ఉద్యమంలో, బహుజన ఉద్యమంలో సామాజిక స్పృహతోటి పోరాడినటువంటి వాళ్ళు. కాబట్టి ప్రభుత్వం తొందరపాటు చర్యలతోటి, పోలీసు వాళ్ళు ఇలా తొందరపాటు చర్యలతోటి ఉన్న ఫలంగా వాళ్ళ ఇళ్ల మీద పడి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తామంటే ఇది ప్రజాప్రభుత్వానికి తగదు. ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి దుందుడుకు చర్యలు, ఇట్లాంటి అనాగరిక చర్యలు, ఇట్లాంటి ఇలా నియంత చర్యలు పనికిరాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ జర్నలిస్టులు ఏదైతే అరెస్ట్ చేశారో దానికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వారి అరెస్టును మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మీరు సిట్ వేసారు కాబట్టి సమగ్రంగా నిజంగా మీకు ఉంటే దానికి సంస్థ ఏ టీవీలో ఏ మీడియా అయితే ప్రసారం చేశారో ఆ మీడియాకు ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఉంటాడు, ఒక చైర్మన్ ఉంటాడు, ఎడిటర్ ఉంటాడు. దానికి పూర్తి బాధ్యత ప్రజాస్వామ్య భావానికి భిన్నంగా ఎవరి వ్యక్తిగత ఆనందం చేసే విధంగా, వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వార్తలు వస్తే దానికి యజమాన్యమే బాధ్యత వహిస్తుంది, ఎడిటరే బాధ్యత వహిస్తాడు. కానీ ఇవాళ అందులో పనిచేసేటువంటి ఉద్యోగులు ఆ న్యూస్ను చదివినటువంటి యాంకర్లు కాదు. వార్తలను ఉన్న ఇలా వాళ్ళది యజమాన్యం ఏది చెప్తే అది చేస్తారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇలా ముఖ్యంగా ఈ బీసీలు అయినటువంటి జర్నలిస్టులను అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వాళ్ళ మీద అక్రమంగా పెట్టినటువంటి కేసులను కూడా రద్దు చేయాలి, ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. వాళ్లకు యావత్తు బీసీ సమాజం అండగా ఉంటుంది. ఇదే సమయంలో సమాజంలో ఒక మహిళలను అదేవిధంగా ఒక గౌరవప్రదమైనటువంటి, ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలని మనం కోరుకుంటున్నాం. ఇలా ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసేటువంటి మహిళలు ఉన్నారు, సమర్థవంతంగా పురుషుల కంటే అడ్మినిస్ట్రేషన్ పవర్తో ఇలా పేద ప్రజలకు సర్వీస్ ఓరియంటెడ్తో పనిచేసేటువంటి ఆఫీసర్స్ ఉన్నారు, అదేవిధంగా ఐఏఎస్లు ఉన్నారు. కాబట్టి అట్లాంటి వారి మీద బురద జల్లే కార్యక్రమం కూడా మీడియాను అడ్డం పెట్టుకొని కూడా ఎవరు చేయొద్దు. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఇట్లాంటి చర్యలు ఎవరు పాల్పడద్దు. కానీ నిజమైనటువంటి ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షనల్గా వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ని లేదా రాజకీయ ప్రయోజనాల కోసం లేదా బట్టగాల్చి మీదేసి ఇలా
ఈ సమావేశంలో బొలిశెట్టి రంగారావు, బూర సోమేశ్వర్, మల్లయ్య యాదవ్, భాస్కర్, రాజు తదితరులు పాల్గొన్నారు.